Hello all, welcome back to Radha's Choice. ఇన్స్టెంట్గా స్ప్రౌట్స్తో కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. యాక్చువల్గా మనం స్ప్రౌట్స్తో సలాడే తింటాము, అలా కాకుండా ఇలా కర్రీ చేసి పెడితే చపాతీ, పరోటా, పుల్కా, జొన్న రొట్టె దేనికైనా బెస్ట్ కాంబినేషన్ అండి. చాలా టేస్టీగా ఉంటుంది అండ్ చాలా క్విక్గా కూడా అయిపోతుంది ఈ రెసిపీ. కుక్కర్ పెట్టేసి దానిలో టూ టేబుల్ స్పూన్ ఆయిల్, మినపప్పు, జీలకర్ర, ఆవాలు అయితే యాడ్ చేసుకున్నాను. అవి ఫ్రై అయిన తర్వాత కర్రీ లీవ్స్ యాడ్ చేసుకున్నాను. ఇప్పుడైతే త్రీ ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాను, అది యాడ్ చేసి అండ్ టూ టమాటోస్ మాత్రమే యాడ్ చేశాను. సో ఇవన్నీ కొంచెం ఫ్రై అవ్వాలన్నమాట. అలా ఫ్రై అయిన తర్వాత home made ginger garlic paste add చేసుకున్నాను. జస్ట్ కొంచెమే యాడ్ చేశానండి. సో ఈ జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా ఆయిల్లో కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి, అప్పుడే ఫ్లేవర్ అనేది మనకి బాగా తెలుస్తుంది. ఇప్పుడైతే కొంచెం పసుపు, కారం, సాల్ట్, దాంతోపాటు కొంచెం ధనియాల పౌడర్ యాడ్ చేశాను. సో వీటన్నిటిని మిక్స్ చేస్తున్నాను అనమాట. ఇవి కొంచెం ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత నేను ఇక్కడైతే మిక్స్డ్ స్ప్రౌట్స్ తీసుకున్నాను. ఈ మిక్స్డ్ స్ప్రౌట్స్ అనేవి యాడ్ చేసి ఒక టూ మినిట్స్ కుక్ అవనిచ్చి వన్ గ్లాస్ ఆఫ్ వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. ఎందుకంటే స్ప్రౌట్స్ ఉడకడానికి మనకి వాటర్ కావాలి కాబట్టి. అంతేనండి. ఇప్పుడైతే ఫైనల్గా కొత్తిమీర యాడ్ చేసి టేస్ట్ ఒకసారి చెక్ చేసుకొని సాల్ట్ రిక్వైర్డ్ అంటే యాడ్ చేసుకోండి. అంతేనండి. కుక్కర్ లిడ్ పెట్టేస్తే చాలు, ఒక ఫైవ్ టు సిక్స్ విజిల్స్ అయితే వచ్చేస్తాయి. మనకి sprouts curry అనేది రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది, ఇన్స్టెంట్గా చేయొచ్చు. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్, షేర్, కమెంట్. అండ్ ఇప్పటి వరకు నా ఛానల్ సపోర్ట్ చేసిన మీ అందరికీ thank you very much అండి.